గ్రామంలో మన దళితవాడ అయినటువంటి మాదిగ కాలనీలో ఈరోజు పౌర హక్కుల గ్రామ సభను మన మండల తహసీల్దార్ అయినటువంటి వారి అధ్యక్షతలో మరియు మరి ఆ యొక్క డివిజన్ కన్వీనర్ అయినటువంటి సాంఘిక సంక్షేమ శాఖ ఏఎస్డబ్ల్యూ గారి వారికి, మరియు మనకున్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ గారికి, మరి మన స్థానిక మండల ఎస్ఐ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారికి, నాతో పాటు ఉన్నటువంటి మా డివిఎంసీ మెంబర్కి, మరి మహిళా లీడర్లకి, మరి ఇక్కడికి వచ్చినటువంటి ఎంఆర్పిఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రమణయ్య గారికి, ఇక్కడ ఉన్నటువంటి నా సోదరులకి, సోదరిమణులకి, తమ్ముళ్ళకి, అన్నలకి అందరికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నా పేరు కొప్పాల రఘు. తమ్ముళ్ళు వెంటనే ఈ విషయాన్ని సోషల్ మీడియాలో చూసే చూడడం జరిగింది, ఒక ఛానల్లో రావడం జరిగింది. నేను వెంటనే సంబంధిత ఎస్ఐ గారికి కాల్ చేశాను, ఏం సార్ ఏం జరిగిందని. ఇన్ఫర్మేషన్ లేదు సార్, నాకు కాల్ లిఫ్ట్ చేయలేదు సార్, వారికి ఏదో పనులు ఉంటాయి. అదేవిధంగా వెంటనే మా తహసీల్దార్ గారికి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేశాం, ఏందమ్మా ఇలా జరిగిందంటే, నేను ఖచ్చితంగా దీన్ని ఒకసారి మేము పరిశీలనలో తీసుకుంటామండి, మాట్లాడతాము, డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతామన్నారు. తర్వాత మన పిల్లలందరూ కూడా నాకు ఫోన్ చేసి, మన అనిల్ కానీ వీళ్ళంతా ఫోన్ చేసి, సార్ ఏంటి సార్ అంటే, సరే గ్రామాల్లో శాంతి భద్రతలు విఘాతం కలగకూడదు, కుల మతాలన్నీ కూడా అతీతంగా ఉండాలి, ఇక్కడ అందరూ కూడా సమానత్వంగా ఉండాలి, నీకు కోస్తే రక్తమే ఉంటుంది, నాకు కోస్తే రక్తమే ఉంటుంది, ఇది నీరు ఉండదు నాకు రక్తం ఉండదు అనేది కాదు ఇక్కడ భావన. సో ఇక్కడ ఉన్నటువంటి అన్ని కులాల వారికి, ఆ యొక్క కులాలకి మేము మా యొక్క పౌర హక్కుల గ్రామ సభ నుంచి మేము విన్నవించేది ఏంటంటే, గ్రామంలో ఇక్కడ అనేక మంది పుట్టుక ఇక్కడే ఉంటుంది, మరణం ఇక్కడే ఉంటుంది, ఉన్నతమైనటువంటి విద్య అభ్య అభ్యర్థించి అక్కడి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కోట్లు సంపాదించుకున్నారు, కూటికి లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కడున్నా కూడా మామ, అల్లుడు, వదిన, చిన్నమ్మ, అన్న అనేటువంటి కులాలు మతాలన్నీ కూడా ఈ యొక్క గ్రామాల నుంచే సంబంధాలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ ఐక్యంగా కలుపుకొని ఇవన్నీ ఒక తాటి మీద తీసుకొని వచ్చేదానికి Justice Punnaiah commission G O M S one twenty eight ప్రకారంగా ఈ యొక్క సభను ఏర్పాటు చేస్తున్నటువంటి బాధ్యత గౌరవ జిల్లా కలెక్టర్ అయినటువంటి వారి పరిధిలో ఉంటుంది. మరి ఎక్కడైతే శాంతి భద్రతలు లోపిస్తాయో ఆ యొక్క వెంటనే దాన్ని పరిగణలో తీసుకోవాల్సినటువంటి అధికారం గౌరవ ఎస్పీ గారి పరిధిలో ఉంటుంది. కాబట్టి ఆ స్థాయిలో deputy superintendent of police D S P గారు, ఆయన దీనికి మాకున్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఐవో అతను ఉంటారు. ఇవంతా కూడా ఒక రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి వ్యవస్థ. ఇది నువ్వు పెట్టింది నేను పెట్టింది, ఇది గజెట్ వచ్చింది.